నటి రోడ్లో నా పరువు తీసిన వాడు ఇంకా దొరకలేదా వాడిని గుర్తుపట్టగలిగిన మన వాళ్ళు ఇప్పుడే స్పృహలోకి వచ్చారు సార్ ఆ పని మీదే ఉంటాను రై సంపత్ ఎవరు అడిగినా ఏ గారికి జరిగింది యాక్సిడెంట్ అని చెప్పండి కొట్టిన వాడిని గుర్తుపడతావా పడతానన్నా ఎన్నెడో పాప యాక్సిడెంట్ జరిగింది ఎక్కడ తీసుకెళ్లే చెప్పరా చెప్పరా ఈసద్దు హాస్పిటల్కి తీసుకెళ్ళారు డాక్టర్ గారితో మాట్లాడాను ఆ వారం తర్వాత తీసుకెళ్ళొచ్చన్నారా నేను మళ్ళీ కలుస్తాను సరే బాబు బాయ్ హలో మధు ఎక్కడున్నావు అపోలో హాస్పిటల్లో ఏమైంది అన్నట్టు నీకు చెప్పడం మర్చిపోయాను నిన్న మా డాడీకి చిన్న యాక్సిడెంట్ అయింది నేను వస్తాను అమ్మో వద్దు మా డాడీ చూసి చంపేస్తారు నువ్వు ఇక్కడికి రాకపోవటమే మనిషి మధువు మీ నాన్నగారికి యాక్సిడెంట్ అయితే నేను చూడడానికి రాకపోతే ఎలా నేను వస్తున్నాను హలో మేము వచ్చేసరికి వాడు బయటికి వెళ్ళాడంటనా వదలొద్దు సార్ వాడి శవం వద్దన్నారు కావాలన్నారు వాడు ఎక్కడుందో పట్టుకోండి సారీ అర్జెంట్ గా వెళ్తున్నాను హాస్పిటల్ కు వచ్చే ప్రతివాడికి అర్జెంట్ గానే ఉంటుంది కాస్త వెనక ముందు చూసుకెళ్ళు నాకెప్పుడు ముందు చూపే గాని వెనక చూపు లేదు సూర్యం ఎందుకొచ్చా మీ నాన్నగారిని చూడ్డానికి వద్దు చెప్పాను కదా నీకు చెప్తే అర్థం చేసుకోవండి నువ్వు సరే కనీసం ఆంటీ నేనా ఆంటీ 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 ఇతను నేనాంటీ సూర్యం అంటే మధులత యాక్సిడెంట్ పోలీస్ స్టేషన్ జైలు నేనా గుర్తొచ్చానా ఒకసారి అంకెల్ పలకరించి వస్తాను వద్దు బాబు ఇప్పుడే మత్తు ఇంజక్షన్ ఇచ్చారు అసలు యాక్సిడెంట్ ఎలా ఆంటీ తెలీదు సరే ఇప్పుడే వస్తాను మధు సూర్యం ఇష్టపడుతున్నావా మీ నాన్న సంగతి నీకు తెలీదా సూర్యం సంగతి నీకు తెలియదు పిన్ని నిజమే ఎన్నో సంవత్సరాలుగా అతను ఒక అమ్మాయిని చదివిస్తున్నాడని నీకు తెలుసు కదా అతని మనసు తెలుసుకోకుండా తొందరపడుకోబాయ్ నువ్వు కూడా స్వాత్ అంటే నాకు ఇష్టం తన్ని పెళ్లి చేసుకుంటే మీకు ఎవరు చెప్పారు ఒకడు చెప్పాలా హాయిగా ఆడుతూ పాడుతూ తిరగాల్సిన చిన్న వయసులో స్వాతి కోసం జైలుకి ఎందుకు వెళ్ళినట్టు నువ్వు చెయ్యి నెరాలు ఎత్తి నేర్చుకుని డబ్బులు ఎందుకు సంపాదిస్తున్నట్టు చెప్పు ఆగు బాబాయ్ మా అమ్మని కాపాడుపోయి వాళ్ళ నాన్ చనిపోయాడు అదేగా నేను బతుకుని ఉంటే స్వాతిని ఖచ్చితంగా డాక్టర్ చదివించేవాడు తను లేడు కాబట్టి ఆ పని నేను చేస్తున్నాను సూపర్ ఉన్నారా సూర్యం అద్దం ఎవరు కనిపెట్టాడో గానీ స్వాతి నీకు ఒక విషయం చెప్పాలి అరగంట నుంచి చూస్తున్నాను ముప్పై సార్లు తలదావు ఇన్ని రిహాస సంవత్సరమా డైరెక్ట్గా వెళ్ళి స్వాతి తయని చెప్పచ్చు కదా స్వాతి నీ ప్రేమించట్లేదురా ఈ మొక్క కొట్టక ముందు చెప్పొచ్చు కదా పోరా

వంద ఇచ్చాడా రెండు వందలు ఇచ్చా వంద రెండు వందలు అంటున్నారు ఏమి లేదురా మన సూర్యం స్వాతికి అయిలో చెప్పపోతున్నాడు మేము కంగారుసం చెప్తాను వెళ్తే వంతు ఇచ్చాడు మేము ఇద్దరికి వెళ్ళాం వర్షం తమ్ముడు అవుతాను నేను ఒక్క నేను మూడు వందలు తెచ్చుకున్నాండి మూడు వందలు ఇచ్చాడు వాళ్ళకం చూస్తుంటే వేణ పదహారు తీసుకున్నారా ఇద్దరికి సూర్యం నీ తాపం నాకు తెలుసు నీ ప్రేమదాహం నాకు తెలుసు తాగి స్వాతి పురిమని మొత్తం తాగి స్వాతి ఐలో చెప్పే చెప్పే సూర్యం ఇదిగో నాకు మాత్రం ముడివాలి అవుటి అంత ఫోన్ వచ్చిందేరా క్రెడిట్ కార్డు కూడా ఇచ్చాడా హ మీకు యోగ మిగిలినడికి ఇచ్చాడు మనకంటే వీళ్ళకి ఎక్కిచ్చేడు ఆ విసిగిచ్చికండ్రా నేను ప్రేమించేది మధులతనే నేను మధులతను ప్రేమించే విషయం స్వాతికి ఎలా చెప్పాలా అని టెన్షన్ పడుతున్నాను ఇక్కడ ప్రాక్టీస్ చేస్తే కదా అక్కడికెళ్ళి స్వాతితో చెప్పలేనురా స్వాతి అంటే నాకు చాలా ఇష్టం రా నా మనసులో ఉన్న మాట ముందుగా తనకే చెప్పబోతున్నారా నా జీవితంలో గొప్ప మార్పు వచ్చింది దానికి కారణం మధులత అందుకే మధులతను ప్రేమిస్తున్నాను పెళ్లి చెప్పే మా అమ్మ తర్వాత నేను అంతగా అభిమానించే గొప్ప స్నేహితురాలు రస్వాతి సూర్యం నీ ప్రేమను కాదన్నాడా ప్రేమించిన అమ్మాయిలందరికీ పేరెంట్స్ ప్రాబ్లం అవుతారే కానీ పేరెంట్స్ లేని నాకు ప్రేమే ప్రాబ్లం అయింది అంటే నేను అతన్ని ప్రేమించాను కానీ ఆంబిషన్ అంబిషన్ని ప్రేమించాడు నా కోసం తన లైఫ్ ని సాక్రిఫైస్ చేసి నా జీవితానికి అర్థం చూపించాడు నాకు మంచి గార్డియన్ అవ్వగలిగాడే కానీ నన్ను వేరే ఉద్దేశంతో చూడలేదని నేను ఇప్పుడు తెలుసుకున్నాను పోనీ నువ్వు అతన్ని ప్రేమిస్తున్నావని తెలుసా తెలియకపోవడమే మంచిది సూర్యానికి మంచి గా మిగిలిపోతాను సూర్యాన్ని దేవుడు నాకోసమే పుట్టించాడు అనుకున్నాను కానీ తనే దేవుడు అనే విషయం తెలుసుకోలేకపోయాను అలా అనుకుంటూ బతికేస్తావా ప్రేమకి పుల్ స్టాప్ పెళ్లి కి ఫుల్ స్టాప్ చావు అందుకే నేను జీవితాంతం అతనికి మంచి ఫ్రెండ్గానే ఉండిపోతాను అమ్మ నాన్న నాకు జన్మను మాత్రమే ఇచ్చారు కానీ సూర్యం నాకు జీవితాన్నే ఇచ్చాడు నేను అతని విషయంలో కృతజ్ఞత చూపించాలి అంటే నా ప్రేమను నా మనసులోనే దాచేసుకోవాలి

నాకు కూడా ఇష్టమే సూర్య నిందున్న జైలుకుడు వేస్ట్ కాలేదు బాబాయ్ నేను నెల్లి విషయం స్వాతికి చెప్తాను ఏ స్వాతి నుంచి పరీక్షలే జరిగిందంతా మర్చిపో నువ్వు కోరుకున్నట్టు అతని భార్య కాలేక్ అతను కోరుకున్నట్టు నువ్వు డాక్టర్ కావాలిగా ముందు చదువు పైన కాన్సన్ట్రేట్ చేయి స్వాతి ఈ రోజు నాకు చాలా సంతోషంగా ఉంది ఈ సంతోషం నీతో అని వచ్చాను నేను పెళ్లి అనుకుంటున్నారు నేనంత స్వార్థపరుడు నా కాదు మా అమ్మ కోసం మీ నాన్న చనిపోయినప్పుడు ఆయన బాధ్యతలు నేను తీసుకోవాలిగా అందుకే నేను డాక్టర్ చదివిస్తున్నాను అంత మాత్రాన నేను పెళ్లి చేసుకోవాలనుకుంటానా లేదు అందుకే నీకు మంచి సంబంధం చూశాను ఎవరో చెప్పుకో బాబాయ్ కొడుకు శేఖర్ పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడుతున్నాడు ఒరే సూర్యం వీళ్ళ కోసం వాళ్ళ కోసం జైలుకి ఎందుకు వెళ్తున్నావురా అని అడిగేదానివి నేను ఎవరి కోసం వెళ్ళాను బంగారం నీ కోసం శేఖర్ కోసం ఇప్పుడు ఏమైంది మీ ఇద్దరు ఒకటవుతున్నారు డాక్టర్ కలెక్టర్ కలెక్టర్ డాక్టర్ సూపర్ గా ఉంది కదా జోడి ఏమంటా స్వాతి హమ్మయ్యా నీకు ఇష్టమే కదా నా బాధ్యత తీరిపోయింది అమ్మకి అంకుల్కి విషయం చెప్తా బాయ్ స్వాతి సాయంత్రం ఐదింటికి దుర్గుడికి రా నా విషయం చెప్పాలి ఏంటది సూర్యం అన్న మాసబ్బాయ్ మధుల తన క్లాస్ అమ్మాయితో నువ్వు సాయంత్రం గుడి దగ్గరకురా చెప్తాను వస్తావుగా అలాగే వస్తాను బాయ్ ఇప్పుడు అర్థం సూర్యం గొప్ప మనసున్నవాడే సూర్యం ఎప్పుడు ఇలా సంతోషంగా ఉండాలంటే

పెళ్లి ముహూర్తం ఓకే కానీ ఇప్పుడు లగ్న పత్రిక అందుకున్న ముహూర్తం కరెక్టేనా ఎంత మాట అన్నావు సూర్యావు ఈ రోజు చాలా దివ్యమైన రోజు రథసప్తమి ఊరు ఊరంతా ఉత్సవాలు జరుపుకుంటున్నారు మంచి బిజినెస్ నీకు నాకు చాలా అభినవభావ సంబంధం ఉందరా ఎందుకంటే అది పర్స్ కటింగ్ నీ హెయిర్ కటింగ్ నాకు అర్థం కాలేదే నేను నుంచి వెళ్ళిన తర్వాత నీకే అర్థం అవద్దులే తగ్గు ఆగా కటింగ్ ఎంత గడ్డానికి ఎంత కటింగ్ చేసి గడ్డం అసలు ముక్కుల్లోని చెవుల్లోని ఎంటుకులు కత్తిరించి క్లీన్ గా సేవ్ చేసి కటింగ్ ఎత్తే ఎంత నువ్వు పని చేయడానికి వచ్చావా ప్రశ్న లేడానికి వచ్చావా కటింగ్ షాప్ కి వచ్చి ఎక్కువ మాట్లాడవద్దని సామెత తెలుసా నీకు ఎందుకనే ఎందుక నువ్వు నా ఫ్రెండ్ కాబట్టి సరిపోయింది లేకపోతే నీ బాడీ ఏదో పాటి చేసి నా సునకరాజు చేసేవాడి అదేంటది ఆ టేపికాడు మన దుబాయి తెప్పించా ఈ పాటలు విని సమ్మగా గొరికించుకుంటారని ముక్కులు ఎంటుకులు తీసే నీ బెల్డప్ తగలయ్యా ముక్కెంట్రుకులుగా బుజ్జి నేను ఆవతలు అర్జెంట్ గా వివాహానికి వెళ్ళారా నువ్వు కాసేపు చెప్తావు నేను జైన్ చేసుకుని వెళ్ళిపోతా కూడా చెల్లి పను అయితే కూర్చోండు కూర్చోడాకంటే నిలబెడతానండి ఈజీరా చెయ్యి అదేమిటి రా దాన్ని ఎక్కడ ఎవడన్నా డబ్బులు అయిపోతే పురమాయిస్తావా ఏంటి అబ్బే ఏముందండి రోజుకి ఇద్దరు ముగ్గురుకో చువ్వు ముగ్గు కట్టం లటకరేస్తాను అది లపక్కలు క్యాచ్ ఇక్కడ ఉంటే ఏ ముక్కో చెమేస్తుంది ఈ పాట ఎక్కడ విన్నట్టుంది ఆ షాప్ లో కంటిన్యూ అవుతుంది ఏమిటి కొట్టేసావా అది కత్తిరించా కంగ్రాచులేషన్ సార్ నేను మాత్రం ఇవ్వకే మీరు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయినందుకు ఇవ్వడం లేదు నాకు తెలుసురా నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే ఎంపీ సీటు పై ఎలక్షన్ లో నాకే దక్కినందుకు ఏంటి వెయ్యి పెట్టండి అయ్యా నా స్ట్రెంత్ సెంట్రల్ దాకా తెలియ సార్ సార్ రాజ్యసభ సీటు రాకపోయినా లోక్సభ బై ఎలక్షన్ లో మీకు ఎంపీ సీటు వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉందండి రాజ్యసభ సీటు పోగొట్టిన వాడు దొరకలేదన్న పాట నాకుంది నన్ను కొట్టి నా ప్లాన్ నాశనం చేసిన వాడు నాకు పర్సనల్